హరం పరిధిలో జరిగే పొరపాట్లు ఏవి? రెండు. ఒకటి, హరంలోని జంతువులను కదిలించడం, వేటాడడం. రెండు, హరంలోని చెట్లను, గడ్డిని కోయడం. జినాయత్ అంటే ఏమిటి? జినాయత్ అంటే పొరపాటు, తప్పిదం అని అర్థాలు ఉన్నాయి. ఇహ్రామ్ స్థితిలో హరం పరిధిలో Hajj లేదా ఉమ్రాలోని ఆదేశాలను తెలిసి తెలియకుండా పాటించకపోవడాన్ని జినాయత్ అంటారు. తప్పిదం, జినాయత్ జరగడం వల్ల ఎన్ని రకాల పరిహారం చెల్లించాలి? మూడు రకాల పరిహారం చెల్లించాలి. ఒకటి దమ్, రెండు బుద్లా, మూడు సదకా. Umrah కోసం ధరించిన ఇహ్రామ్ స్థితిలో నిషిద్ధమైన పనులు జరిగితే పరిహారంగా ఏం చెల్లించాలి? సదకా ఇవ్వడం వాజిబ్ అవుతుంది.